నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
Praise the Lord. నా పేరు మేరీ గ్రేస్, విజయనగరం నుంచి ప్రార్థన చేస్తున్నాను. దయచేసి ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడైన తండ్రి యేసయ్యా, నీకు వందనాలు. గొప్ప దేవా, నీ నామాన్ని స్తుతిస్తా ఉన్నాను ప్రభా. దేవా, ఈ క్షణం ప్రభా పంజాబ్లోని ఫరీద్ కోట్ లో ఉన్న ఆ, రెండు మండలాలని, నూట డెబ్బై ఆరు విలేజెస్ ని దేవా జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం ప్రభా. ఆ డిస్ట్రిక్ట్ లో ఉన్న ప్రతి ఒక్కరిని దేవా మీరు జ్ఞాపకం చేసుకోండి. దేవా, నీ అనాది కాల సంకల్పంలో దేవా ప్రతి ఒక్కరి కోసం నువ్వు కార్చిన రక్తాన్ని బట్టి దేవా వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభు. దేవా, మీరు వారిని రక్షించండి. దేవా, నువ్వే నిజమైన దేవుడు అని, రక్షకుడు అని, ప్రభు అని దేవా వాళ్ళు అంగీకరించగలగటానికి వారి మనోనేత్రాలు తెరవమని అడుగుతా ఉన్నాను ప్రభు. యేసయ్యా, మీరు సహాయం చేయమని అడుగుతా ఉన్నాను. దేవా, ఆ డిస్ట్రిక్ట్ లో ఉన్న దేవా లీడర్స్ ని దేవా మీరు జ్ఞాపకం చేసుకోండి. అక్కడున్న అధికారులను మీరు జ్ఞాపకం చేసుకోండి. దేవా, వాళ్ళు కూడా రక్షించబడటానికి మీరు కృప చూపించండి. దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వాళ్ళందరినీ మీరు ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.